నమస్తే సార్, మేము ఇక్కడ ఎస్ఎస్ఏ ఉద్యోగులమందరము సమ్మె చేస్తున్నాము. గత 22 రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. అందరికీ రెగ్యులర్ చేస్తానని మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఇంతకుముందు అన్ని విషయాలు తనకు తెలుసు. తను రెగ్యులర్ చేస్తారనే ఆశతోటే మేము 20,000 కుటుంబాలు రోడ్డున పడ్డాము. పిల్లలు ఆగమవుతున్నారు. తొందరగా స్పందించి మా నినాదాలని, మా కోరికలని నెరవేర్చాలని కోరుకుంటున్నాం సార్. సమాన పనికి సమాన వేతనం అనేది ఉన్నది. 1,00,000 రూపాయలు తీసుకునే టీచర్లతో సహా మేము అందరం పనిచేస్తున్నాము. అన్ని హక్కులు ఉన్నాయి. రోస్టర్ పద్ధతిలో అన్ని హక్కులు ఉన్నాయి. బీఈడీలు, డిఎడ్ చేసిన వాళ్ళమే ఉన్నాము. మమ్మల్ని తొందరగా రెగ్యులర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా కుటుంబాలని ఆదుకోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం సార్. ప్రతి ఒక్కరము అన్ని అర్హతలు ఉన్న వాళ్ళమే ఉన్నాం సార్. అర్హత లేకుండా ఎవరిని తీసుకోలేదు మమ్మల్ని. మీరు స్పందించగలరని, మా కుటుంబాలని రోడ్డున పడకుండా చూస్తారని, తొందరగా స్పందించి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని ఒకటే మాది రెగ్యులరైజ్. ఓన్లీ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలనే కోరిక ఒకటే సార్. మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మా కుటుంబాలని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మన ప్రియతమ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు హన్మకొండలో మాకు స్వయంగా మాట ఇవ్వడం జరిగిందండి. సంఘీభావం తెలపడానికి వచ్చిన ఎస్ఎస్ఏ ఉద్యోగులకి సీఎం సారే స్వయంగా మాట ఇవ్వడం జరిగిందండి. మీ కాంట్రాక్ట్ ఉద్యోగులని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయడం చాలా చిన్న పని, it's a very easy task అని చెప్పేసి స్వయంగా సారే మాట్లాడటం జరిగింది. మేము సారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం వచ్చాక మేము 1 year time తీసుకున్నాము. వెంటనే ఎందుకు అని చెప్పేసి సార్ చాలా బిజీగా ఉంటారు, సారే చూసుకుంటారు కదా అని చెప్పేసి ఒక సంవత్సరం కాలం పాటు మేము ఆగుతూ వచ్చాము. కానీ ఇప్పటి వరకు మా ఉద్యోగాల మీద ఎలాంటి నిర్ణయానికి సార్ రాలేదు. కాబట్టి మేము ఒక 23 డేస్ నుంచి అందరము టెంట్లు వేసుకొని మా డ్యూటీస్కి బాయ్కాట్ చేసేసి మేము సమ్మె చేయడం జరుగుతుంది. దయచేసి సీఎం గారు మాకు స్పందించి తను ఏదైతే ప్రామిస్ చేశారో మాకు మా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేస్తామని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా సుప్రీంకోర్టే ఒక నిర్ణయం చేసిందండి, సమాన పనికి సమాన వేతనం కల్పించాలి అని చెప్పేసి. సుప్రీంకోర్టే ఆర్డర్ ఇచ్చాక దాంట్లో ఇంకా ఏముంటుందండి? సుప్రీంకోర్టు కన్నా పెద్ద తీర్పు ఏదైనా ఉంటుందా? సమాన పని సమాన తీర్పు, మనకు జీతాలు రావాలని చెప్పేసి సమాన పనికి సమాన వేతనం కావాలని మేమందరం కోరుకుంటున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సీఎం గారు ఖచ్చితంగా మా విషయంపై స్పందించాలి. వెంటనే ఏదో ఒక నిర్ణయం తీసుకొని మా అందరి జీవితాలలో వెలుగు నింపాలని మేమందరము కోరుకుంటున్నాము.
Suryapet జిల్లా నుండి బి గోదాకృష్ణ అండి, కేజీబీవి చివ్వెంల. మేమందరం కూడా సర్వశిక్ష అభియాన్లో గత 18 సంవత్సరాలుగా మేము వెట్టి చాకిరీ చేస్తున్నామండి. మా శ్రమను ఉచితంగా దోచుకుంటున్నారు. మేము కష్టపడే దానికి వాళ్ళిచ్చే వేతనాలకు సంబంధం లేదండి. అసలు మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారిని మేము పిలవలేదండి. వారే మా టెంట్ వద్దకు వచ్చారు. వారే వచ్చి స్వయంగా నేను ఖచ్చితంగా కాఫీ తాగే లోపు నన్ను సీఎంని చేస్తే నేను ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాను అని మాట వారే ఇచ్చారండి. మేమైతే వారి దగ్గరికి వెళ్ళలేదు, వారే మా దగ్గరికి వచ్చారు. అట్లా చెప్పిన తర్వాత మేమందరం ఓటు వేసాము, తనను గెలిపించాము ఆ నమ్మకంతో. కాబట్టి 1 ఇయర్ మేము వెయిట్ చేసామండి. సరే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా సీఎం అయ్యారు కాబట్టి అనేసి. కానీ సంవత్సరం తర్వాత కూడా ఇంకా మమ్మల్ని పట్టించుకోవడం లేదు కాబట్టి మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. మా 20,000 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయండి. కాబట్టి వెంటనే మీరు మాకు చేసేది ఏం లేదండి, రెగ్యులర్ చేస్తాము అని మీరు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. విద్యాశాఖలో విలీనం చేయాలి ఖచ్చితంగా. చాలా చాలా తక్కువ వేతనాలు, లాస్ట్ ఎంత 30,000 హై అండి, 3200 లోయెస్ట్ అండి మా శాలరీస్. ఎస్ఎస్ఏ ఉద్యోగులు బానిస చాకరీ చేస్తున్నారండి, అది గమనించండి. మేము అందరం కూడా మీరు రెగ్యులర్ చేస్తారని మేము ఆశిస్తున్నాము, తప్పకుండా చేస్తారు. మీరు చేసిన తర్వాతే ఈ టెంట్ కింద మేము జీవో చూశాకే మేము ఈ టెంట్ వదిలి వెళ్ళడం జరుగుతుందండి. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మమ్మల్ని మీరు చేయాల్సిందే, అసలు ఊరుకునేదే లేదండి. మేము మాత్రం ఎవ్వరమైనా కూడా ఇక్కడే ఉంటామండి టెంట్ కింద. ఎన్ని రోజులైనా మా దీక్షలు కొనసాగుతూనే ఉంటాయి. ఇంకా కూడా మేము చాలా ఉధృతం చేయాలి అనుకుంటున్నాము. మీరు ఆ ఉధృతం చేయక ముందే మాకు వచ్చే సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో తీపి కబురు అందించి మాకు జీవోను అందచేస్తే మేము ఎంతో సంతోషంగా మా కుటుంబాలతో మేము హ్యాపీగా ఉంటామండి. మేము ఎల్లవేళలా మర్చిపోకుండా ఉంటామండి. మా ఓటు కూడా మీకు ఖచ్చితంగా ఎప్పుడు వేస్తూనే ఉంటాం, అది గమనించండి. ఫస్ట్ మేము మా శాంతి ర్యాలీ చేశామండి ఈరోజు. చాలా సావధానంగా ఏ ఒక్కరికి కూడా ప్రాబ్లం లేకుండా మా suryapet జిల్లాలో 800 మందితోటి మేము ర్యాలీ చేసామండి. మా ఎస్ఎస్ఏ ఉద్యోగులం ఉన్నాం. ఖచ్చితంగా మీరు మాకు రెగ్యులర్ చేయాలని ఆశిస్తున్నాం, రెగ్యులర్ చేస్తారని అనుకుంటున్నామండి. 1000 కళ్ళతో మేము అందరం కూడా వేచి చూస్తున్నాం. కొత్త సంవత్సరంలో మాకు మీరు శుభవార్త చెప్తారని అందరి మనసులు మీ గురించే ఆలోచిస్తున్నాయి, దాన్ని నిలబెట్టుకుంటారనే మేము నమ్ముతున్నామండి. Thank you అండి సీఎం గారు.
suryapet జిల్లా, నా పేరు ఆర్ వెంకటేశ్వర్లు, జాక్ ప్రెసిడెంట్ అండి. మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులుగా గత 20 రోజుల నుండి నిరవధిక దీక్షలో పాల్గొంటున్నాము. మా యొక్క డిమాండ్ ఒకటే, సర్వశిక్ష అభియాన్ని విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. ఒకటే మా డిమాండ్, రెగ్యులరే మా నినాదం, రెగ్యులరే మా డిమాండ్.
ప్రభుత్వం వెంటనే స్పందించి మమ్మల్ని అందరం కూడా రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం. గత సంవత్సరం టీపీసీసీ హోదాలో వచ్చినటువంటి మా శిక్షా శిబిరానికి వచ్చినటువంటి మా నిరవధిక దీక్షలో అప్పుడు మేము పోయిన సంవత్సరం చేస్తున్నటువంటి ఆ దీక్షకు వచ్చినటువంటి ఇప్పటి ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. మీది జటిలమైన సమస్య కాదు, ఇది చాలా చిన్న సమస్య, మేము అధికారంలోకి వస్తే టీ తాగే లోపే మీకు జీవో ఇచ్చి పంపిస్తాం, ప్రజాభవన్ పిలిచి 100 రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఆ రోజు మాకు వాగ్దానం చేయడం జరిగింది. మేము అదే అడుగుతున్నాం, మా గుంతమ్మ కోరికలు కాదండి ఇవి, కేవలం మీరిచ్చిన హామీని నెరవేర్చమనే మేము అడుగుతున్నాం. 100 రోజులు చూసినాం, సంవత్సరం చూసినాం, ఓపిక నశించింది. గత 10 సంవత్సరాల నుండి, గతంలో 10 సంవత్సరాలు తెలంగాణలో మోసపోయినాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంవత్సరం కాలంలో మేము శ్రమ దోపిడీకి గురవుతూనే ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని శ్రమ దోపిడీకి గురి చేస్తుంది తప్ప మమ్మల్ని ఆదుకోవడం లేదు. సుప్రీంకోర్టు ఆనాడే చెప్పింది, మీరు రాష్ట్ర ఉమ్మడి జాబితా అయినా కూడా రాష్ట్రం నిర్ణయం తీసుకొని మిమ్మల్ని రెగ్యులర్ చేయొచ్చు, రాష్ట్రమే నిర్ణయం తీసుకొని చేయాలని చెప్పింది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులేమో కేంద్రం వాటా రాష్ట్రం వాటా అని చెప్పేసి మమ్మల్ని విభేదిస్తున్నారు. అదేం కాదండి, పక్క రాష్ట్రాల్లో చేసిండ్రు, ఒరిస్సాలో చేసారు, మణిపూర్లో చేశారు, ఢిల్లీలో కూడా మా యొక్క సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేయడం జరిగింది. అదే మేము అడుగుతున్నాం, మేము కొత్తగా ఏం అడగడం లేదు. ఆ రాష్ట్రంలో సాధ్యమైనప్పుడు మనకెందుకు సాధ్యం కాదు మన రాష్ట్రంలో? అంటే మా శ్రమను దోసుకోవడానికి తయారైనటువంటి ప్రభుత్వాలు ఇవి. మేము ఇక మిగతా మేము ఏ దోపిడీకి గురి కావండి. మేము చెప్తున్న ముఖ్యమంత్రికి ఒకటే, రేవంత్ రెడ్డి గారు, ఇక మాకు ఓపిక లేదు, మేము ఒకటే సావోరేవో తెలుసుకోవడానికి మేము కూర్చున్నాం. గత 20 రోజులుగా మా యొక్క నిరోధక దీక్షను మీరు చూస్తున్నారు, కనీసం స్పందించడం లేదు. వెంటనే స్పందించండి, మా 20,000 కుటుంబాలను ఆదుకోండి. లేదంటే మేమంతా కూడా ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడం. ఈ టెంట్ నుంచి ఎవరు కూడా వెనక్కి వెళ్ళేది లేదు. మాకు జీవోతోటి వెళ్ళాలని మేము నిర్ణయం తీసుకొని కంకణ బద్దులమై మేము ఈరోజు కూర్చోవడం జరిగింది. ఎక్కడ కూడా మా వాళ్ళకు అన్యాయం జరిగినా మేము ఊరుకోమండి. ప్రతి ఒక్కరి కుటుంబాలు కూడా వెలుగు నింపి మా యొక్క జీవితాలతో మీరు ఆడుకోవద్దు, వెలుగు నింపాలి. జీవోతోటి మీ ఇక్కడ నుంచి వెళ్ళేది, అప్పటి వరకు మీ ఇక్కడ టెంట్ నుంచి లేచేది లేదని ప్రభుత్వానికి మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం. Thank you.
మేము సమగ్ర శిక్ష ఉద్యోగులు అండి. నా పేరు సయ్యదు. మేము గత 18 సంవత్సరాలుగా ఈ చాలీ చాలని వేతనాలతోటి ఈ ఉద్యోగం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగులకు ఏమాత్రం తీసిపోకుండా మా నియామకం జరిగింది. రోస్టర్ ఆఫ్ మెరిట్ కావచ్చు, స్కిల్ టెస్ట్ కావచ్చు, సెలక్షన్ కమిటీ కావచ్చు, ఈ ఏవైతే ప్రభుత్వ ఉద్యోగిని ఏ విధంగా అయితే ఎన్నిక చేసుకుంటారో ఆ విధంగానే మా సమగ్ర శిక్ష ప్రతి ఉద్యోగిని కూడా ఆ విధంగానే తీసుకోవడం జరిగింది. ఇదే చాలీ చాలని వేతనాలతోటి గత 18 సంవత్సరాల సంధి కూడా ఉద్యోగం నిర్వహిస్తున్నాం. ఈ ఈ క్రమంలో గత సంవత్సరం మా యొక్క ఉద్యోగ భద్రత కోసం పోరాడుతున్న క్రమంలో గత సంవత్సరం పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హన్మకొండ శిబిరానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. మీది అంత జటిలమైన సమస్య కాదు, మేము మా ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో మిమ్మల్ని సెక్రటేరియట్కి పిలిపించి మిమ్మల్ని సాధారణంగా మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి సంతోషంగా జీవో ఇచ్చి మిమ్మల్ని పంపడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ హామీ ఇచ్చి కూడా నేటికి సంవత్సరంగా వస్తుంది. మరి ఇప్పుడు ఆల్రెడీ సార్ గారే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మరి ఆ మాట ఇచ్చి మర్చిపోయారా లేదా మాకు తెలియదు. మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం కోసం ఈ రోజు టెంట్ కిందకి రావడం జరిగింది. దాదాపు 22 రోజుల సంది మేము సమ్మె చేస్తున్నాం సార్. అయినా ప్రభుత్వం ఇంకా స్పందన లేదు. మా ఉద్యోగాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. మా అన్ని కూడా కష్టం రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు మాయి. ఇంకెంతకాలం ఈ వెట్టి చాకిరీ చేయాలి ఈ ప్రభుత్వంలో? మరి ఉద్యోగరీత్యా చూస్తున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవే నిబంధనలు మాకు ఉన్నాయి. కానీ లబ్ధిలో మాత్రం ప్రభుత్వ ఉద్యోగికి ఒక తీరుగా, మాకు ఒక తీరుగా మా శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. మేము ఎందుకు అడగకూడదు ప్రభుత్వాన్ని అనేది అదే ఒక నినాదంతో మా యొక్క ఉద్యోగ భద్రత కోసం పోరాటం చేయదలుచుకొని ఈ టెంట్ కిందికి రావడం జరిగింది. మా యొక్క హక్కు నెరవేరే వరకు కూడా మేము టెంటును వీడేది లేదు. అవసరం ఉంటే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా ప్రతి సమగ్ర శిక్ష ఉద్యోగి సిద్ధంగా ఉన్నారు.